ఈరోజు క్లాసులో శ్రీ సూర్యనారాయణ స్వామి ప్రత్యక్ష దైవము. అన్ని యుగాల్లో కూడా సూర్యనారాయణ స్వామి ఉన్నారు అన్న విషయం సత్యము. శ్రీ సూర్యనారాయణ స్వామికి నమస్కారం అంటే చాలా ఇష్టము. నమస్కార ప్రియ సూర్య అంటాము. అలాగే సూర్యనారాయణ స్వామికి కొంత జలం చూపించి, మంచినీళ్ళు చూపించి దాన్ని మనం ప్రసాదంగా తీసుకుంటే మంచిది అని చెప్పాను. అలాగే శ్రీరాముడికి రావణుడికి యుద్ధం జరిగినప్పుడు, చాలా ఘోరంగా యుద్ధం జరిగినప్పుడు, ఎన్నో రోజులు యుద్ధం జరిగినప్పుడు ఒక సమయంలో శ్రీరామచంద్రుడికి కూడా కొంత అలసట అనిపించింది. ఈ యుద్ధం ఎన్ని రోజులు జరుగుతుంది అని కొంత నిరుత్సాహం కూడా శ్రీరామచంద్రుడు కలిగింది. అప్పుడు అగస్త్య మహర్షి గారు వచ్చి శ్రీరామచంద్రునితో, ధర్మం గెలవాలి అంటే ఆ ధర్మానికి అధిపతి అయిన శ్రీ సూర్యనారాయణ స్వామికి సంబంధించిన ఆదిత్య హృదయం చెప్పమని చెప్పారు. శ్రీరామచంద్రుడు 3 సార్లు ఆదిత్య హృదయం పారాయణ చేసిన తర్వాత రావణాసురుని వధించాడు. మరి సూర్యభగవంతుడు ఉదయించడానికి, సూర్యభగవంతుడు అస్తమించడానికి 3 నిమిషాల సమయం తీసుకుంటుంది. అలాగే ఆదిత్య హృదయం చదవడానికి 31 శ్లోకాలను ఆదిత్యం చదవడానికి 3 నిమిషాలు పడుతుంది. యుద్ధ రంగంలో 2 స్తోత్రాలు వచ్చాయి. కురుక్షేత్ర యుద్ధ రంగంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో చెప్పింది భగవద్గీత, అక్కడ 700 శ్లోకాలు ఉన్నాయి. అలాగే శ్రీరామచంద్రునికి రావణాసు యుద్ధం జరిగినప్పుడు అగస్త్య మహర్షి చెప్పిన ఆదిత్య హృదయంలో 31 శ్లోకాలు ఉన్నాయి. ఇది 3 నిమిషాల్లో మనం చదవచ్చు. అందువల్ల దీని యొక్క ఇంపార్టెన్స్ గురించి చెప్పడం జరిగింది అందరికీ కూడా. ఆ తర్వాత పరశురాముడికి జమదగ్ని అంటే వారి నాన్నగారిని జమదగ్ని పరశురాముడితో, నాయన నీకింత కోపం ఉండకూడదు, ఓర్పు ఉండాలి అని చెప్పి భాగవతంలో చెప్పిన ఒక పద్యాన్ని పిల్లలకి చెప్పడం జరిగింది. అలాగే పిల్లలతో భాగవతం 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 అని 10 సార్లు చెప్పమని చెప్పినప్పుడు వాళ్ళు 10 సార్లు భాగవతం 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 అన్నప్పుడు భాగవతం అని వచ్చింది. అంటే భాగవతం మేము బాగుంటాం అనేది వాళ్ళకి అర్థమైంది. భాగవతంలో పరశురాముడికి సంబంధించిన, పరశురాముడికి జమదగ్ని గారు చెప్పిన ఒక పద్యాన్ని చెప్పాం. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగును, సౌఖ్యములెల్లన్ క్షమ కలుగ తోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి అని చెప్పాం. అంటే సహనం ఉంటే సహనం వల్ల సిరి లక్ష్మీదేవి, సహనం వల్ల వాణి సరస్వతీదేవి, సౌఖ్యములు కూడా సహనం వల్ల వస్తాయి. సౌఖ్యములు అంటే సాక్షాత్ పార్వతీదేవి. ఎవరికైతే సహనం ఉంటే వారిని చూసి సౌరి అంటే భగవంతుడు సదయుడు తండ్రి అంటే వాడికి ఎప్పుడు కూడా సహాయం చేస్తాడు, వాడికి ఎప్పుడు తోడు నీడగా ఉంటారన్న విషయం చెప్పాం. ఈ పద్యం చాలామంది పిల్లలు కొంత నేర్చుకొని చెప్పారు. ఒకసారి ప్రాక్టీస్ చేసి రేపు వాళ్ళు ఈ పద్యం చెప్పాలి అందరూ కూడా. క్షమ కలిగిన సిరి కలుగును, క్షమ కలిగిన వాణి కలుగును, సౌఖ్యము లెల్లన్ క్షమ కలుగ తోన కలుగును, క్షమ కలిగిన మెచ్చు సౌరి సదయుడు తండ్రి. ఈ పద్యాన్ని మనం నేర్పించాం, పిల్లలు చక్కగా నేర్చుకున్నారు. అలాగే పిల్లలు వాళ్ళకున్న కళలను కూడా చూపించారు. ఈరోజు కార్యక్రమం చక్కగా జరిగింది. అందువల్ల మీరు మీ పిల్లలతో కొంత సమయం తీసుకొని ఈ పద్యాన్ని ఒకసారి మళ్ళీ చెప్పించండి, వాళ్ళు నేర్చుకునేట్టు చూడండి. అలాగే ఈ పద్యాన్ని మీకు ఆల్రెడీ నేను గ్రూప్లో షేర్ చేశాను. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.